గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అతలకుతలమైంది. బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి గత రెండు మూడు రోజుల నుంచి కూడా పూర్తిగా నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో తిరుగుతూ ఈ వరద నష్టంపై సంబంధించిన పూర్తిగా ఆరాధిస్తున్నారు. ప్రస్తుతమైన నిర్మల్ జిల్లాకు సంబంధించిన స్వర్ణ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నారు మనతో మహేశ్వర్ రెడ్డి గారు. మహేశ్వర్ రెడ్డి, ఎట్లా ఎంత నష్టం జరిగింది, ఏమేమి నష్టం జరిగింది నిర్మల్ నియోజకవర్గం?
అంటే గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి అధిక వర్షపాతం వలన నిర్మల్ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలలో కొంచెము పంట నష్టం జరిగింది. అదే కాకుండా కొన్ని రోడ్స్ కూడా బ్రీచ్ అవ్వడం జరిగింది. మీరు వచ్చే తరుణంలో చూసుంటారు, జామ్ దగ్గర రెండు లో క్యాష్ బ్రిడ్జెస్ని అక్కడ డ్యామేజ్ జరిగి కొలాప్స్ అయినటువంటి పరిస్థితి మనం చూసాము. సో ఇవన్నీ కూడా సరే ఇది ఎనీవే హ్యామ్లో ఉన్నది, ఎట్లన్నా రీఎన్ఫోర్స్మెంట్ అవుతుంది అని చెప్పి వాళ్ళు అధికారులతో పిలిచిన మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏదేమైనా నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఇది గతంలో గత ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి చెక్ డ్యామ్ వల్ల కూడా జిఎన్ఆర్ కాలనీ నిర్మల్ టౌన్లో జిఎన్ఆర్ కాలనీ ముంపుకు గురవుతూ ఉండే. గత సంవత్సరము నలభై వేల క్యూసెక్లు నీళ్లు వదిలితేనే ఫస్ట్ ఫ్లోర్ వరకు అక్కడ జిఎన్ఆర్ కాలనీలో ఉన్నటువంటి ఇండ్లు ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్ళు వచ్చేసి అక్కడ పడవలో రెస్క్యూ చేసే పరిస్థితి మనం చూసాం. ఈసారి మరి ప్రభుత్వం దృష్టితో మాట్లాడి అధికారులతో మాట్లాడి దాని మీద టెక్నికల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి చెక్ డ్యాము ఎక్కువగా హైట్ ఎక్కువ అయిపోయింది, దాన్ని ఒక వన్ మీటర్ తగ్గిస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పేసి టెక్నికల్ ఒపీనియన్ తీసుకొని వెంటనే అది అక్కడ ఈఎన్సీ గారితో ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి దాన్ని పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరి వెంటనే మరి దాన్ని one metre one metre height తగ్గించాం. ఆ వన్ మీటర్ హైట్ తగ్గించడం వలన ఇమీడియట్గా ఈరోజు ఆ జిఎన్ఆర్ కాలనీలోకి నీళ్లు రావడము పూర్తిగా నిరోధించగలిగినాం. అయితే పూర్తిగా మరి ఇప్పుడు జిఎన్ఆర్ కాలనీ వాళ్ళు ప్రతి వర్షాకాలం వాళ్ళు వన్ మంత్ వాళ్ళని ఎక్కడనో రెస్క్యూ ఆపరేషన్ చేసి వాళ్ళని ఎక్కడనో మనము వాళ్ళని పెట్టేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు పూర్తిగా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో సురక్షితంగా ఉండేటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నదంటే మనం ఆ తీసుకున్న నిర్ణయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రైట్ మహేశ్వర్ రెడ్డి గారు, మీరేమో దాన్ని మీటర్ తగ్గించడం వల్ల వరద తగ్గిందని మీరు అంటున్నారు. విపక్షాలకు సంబంధించి మాజీ మంత్రి మాత్రం దాన్ని అంటే సంబంధం లేకుండా బ్లాస్ట్ చేసి పడేసారు మొత్తం, దానివల్ల ఇంకా ప్రమాదం పొంచి ఉందన్నది రీసెంట్గా ఆయన కామెంట్ చేశారు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకున్నది, రాష్ట్ర ప్రభుత్వము పర్మిషన్ ఇచ్చింది. టెక్నికల్ ఒపీనియన్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి చెక్ డ్యామ్ని హైట్ పెంచడం వలన జిఎన్ఆర్ కాలనీలో ముంపుకు గురవుతూ ఉన్నది. ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్ళు వచ్చినాయి. గతంలో పడవలలోకి వెళ్ళి కూడా మనం అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసుల్ని మనం రెస్క్యూ చేసినాము. దాన్ని నిరోధించాలంటే మరి ఏం చేయాలన్నప్పుడు అధికారులు ఒకసారి శ్రీధర్ బాబు మంత్రి గారు కూడా వచ్చారు, అధికారులు వచ్చారు. మరి చాలామంది నేను అధికారులతో మాట్లాడాను, ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడాను. టెక్నిక్ టెక్నికల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిన తర్వాత వన్ మీటర్ తగ్గించడం వలన ఈరోజు యాభై క్యూసెక్ల నీళ్లు వదిలిన తర్వాత కూడా రెండు రోజుల క్రితము మరి అక్కడికి నీళ్లు రాలేదంటే మరి మనం తీసుకున్న నిర్ణయం వల్ల అక్కడ ఒక కాలనీ మరి ఈరోజు సురక్షితంగా ఉన్నది. రెండో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇప్పుడు మాకు నిర్మల్ నియోజకవర్గంలో ఒక టీఎంసీతో Capacity ఉన్నటువంటి స్వర్ణ ప్రాజెక్టు గతంలో నైన్టీన్ ఫిఫ్టీస్లో సిక్స్టీస్లో నిర్మాణం చేసినటువంటి ఈ ప్రాజెక్టు గత అరవై డెబ్బై సంవత్సరాల క్రితం నిర్మాణం చేసుకున్నటువంటి ఈ ప్రాజెక్టు అప్పుడు ఇచ్చినటువంటి ఆ గేట్లు చూస్తే అప్పుడు నిర్మాణం చేసుకున్నటువంటి ఓల్డ్ ఓల్డ్ గేట్స్ అవి. ఇప్పుడు ఆ టెక్నాలజీ కూడా పూర్తిగా ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ వాడతలేరు. ఇప్పుడు ఇది లీకేజెస్ తోటి ప్రతి ఎండాకాలం వచ్చినప్పుడు మాకు ఇక్కడ వాటర్ షార్టేజ్ అవుతుంది. ఎందుకంటే ఈ లీకేజ్ కంటిన్యూస్గా లీకేజ్ రావడంతో ఈ వర్షాకాలం తర్వాత నీళ్ళంతా కూడా వెళ్ళిపోతాయి. మరి చివరిలో మాకు డ్రింకింగ్ వాటర్కి రెండో పంటకి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. దీన్ని ఇమీడియట్గా రీప్లేస్ చేయాలని గతంలో మనం ఎన్నోసార్లు మేము రిప్రజెంట్ చేసినాము, మరి గత ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు కూడా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మన డ్రిప్లో పద్దెనిమిది కోట్లు వచ్చినాయి. మరి పద్దెనిమిది కోట్లు వస్తే కేంద్ర ప్రభుత్వం మేము రిక్వెస్ట్ చేసినాము. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు డ్రిప్ కింద మాకు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇచ్చింది. కానీ పద్దెనిమిది కోట్లతోటి రిపేర్లు అయితే అని అంటున్నారు. కానీ టెక్నికల్గా మేము అడిగితే పద్దెనిమిది కోట్లతోటి రిపేర్ అయినా కూడా గ్యారంటీ లేదు, ఖచ్చితంగా మీరు ఒకటి ఆల్టర్నేటివ్ స్పిల్వే కట్టుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏ రకంగా అయితే కడెంలో మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు, ఇక్కడ కూడా ఎందుకంటే ఇక్కడ దాదాపు పన్నెండు వేల ఎకరాల ఆయకట్టుకు సంబంధించి రెండు పంటలకు నీళ్ళు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ప్రాజెక్టుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. సో నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మరి ఇక్కడ ఒకటి ఆల్టర్నేటివ్ స్పిల్వే ఒకటి కట్టుకొని మరి కొత్త గేట్లు మోడర్నైజేషన్ చేసుకొని ప్రాజెక్ట్ని మోడర్నైజేషన్ చేసుకోవడం వలన మళ్ళీ మళ్ళీ వచ్చేటువంటి యాభై ఆరు సంవత్సరాల కోసం, యాభై ఆరు ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ కోసం మరి ఖచ్చితంగా ఇది సర్వీస్ చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. మరి ఇక్కడ ఒకవేళ మీరు ఇవి గేట్లు ఇప్పుకొని వెళ్ళిపోతే మళ్ళీ రెండు సంవత్సరాల వరకు ఇక్కడ మరి హాలిడే డిక్లేర్ చేయాల్సి వస్తుంది. కనీసం నాలుగు పంటలు రైతులు నష్టపోతారు, ఇబ్బంది అవుతుంది. దానికన్నా ఏ రకంగా అయితే కడంలో ఆలోచన చేస్తూ ఉన్నారు అదే మాదిరిగా ఇక్కడ కూడా ఆల్టర్నేటివ్ స్పిల్వే కట్టేసుకొని మరి ఈ ప్రాజెక్ట్ని కాపాడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ అంశంలో ముఖ్యమంత్రి గారు నేను పర్సనల్గా కలుస్తాను. ఖచ్చితంగా నా ప్రాంత అభివృద్ధి కోసం, ఇక్కడ ఉన్నటువంటి నా రైతుల కోసం నేను అవసరమైతే ముఖ్యమంత్రి గారిని పర్సనల్గా వెళ్ళేసి రిక్వెస్ట్ చేసి ఇక్కడ కూడా ఈ కడెం ప్రాజెక్టుతో పాటు స్వర్ణ ప్రాజెక్ట్ని కూడా మీరు ఇది మోడర్నైజేషన్కి మీరు శాంక్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతాం.
మహేశ్వర్ రెడ్డి గారు, కబ్జాలే ముందు గుర్తొస్తాయి. నిర్మల్లో వర్షాలు వచ్చినాయంటే కబ్జా, చెరువులుగా మారడానికి, చేపలు పట్టడానికి రోడ్డు మీద ప్రధానమైన కారణాలు కబ్జా అంటారు. ఏం చేయబోతారు కబ్జాల మీద?
నేను గతంలో కూడా దీని మీద చాలా పోరాటం చేసిన. మరి నేను గెలిచిన తర్వాత కూడా ఈ అంశం మీద నేను మరి రాష్ట్ర ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి కూడా నేను డి వన్ పట్ దొంగ డి వన్ పట్టాల మీద మరి ఎంక్వైరీ కోసం రాసి ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం దాని మీద ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పారు. మొన్న కూడా కలెక్టర్ గారికి చెప్తే దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉందని చెప్పారు. మరి నేను దీని మీద అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ కూడా నేను అనేక సార్లు మంత్రి గారిని కానీ అనేక సార్లు నేను ఈవెన్ రెవెన్యూ మంత్రి గారిని కూడా కలిసి ఈ అంశం మీద నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి నేను కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది అన్నారు. ఏదున్నా ఈసారి ఒక అదృష్టం ఏంటంటే ఎన్ని వర్షాలు వచ్చినా నీళ్లు రోడ్డు మీద రాకుండా మేము ముందుకు ముందే ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని మున్సిపల్ లిమిట్స్ లోపల మున్సిపాలిటీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డ్రైన్స్ని ముందే క్లీన్ చేయించడం వలన అక్కడ అక్కడ ఉన్నటువంటి మరి బాక్స్ కల్వర్ట్స్ అన్నింటినీ కూడా చిన్న జేసీబీలు తెప్పించేసి వాటిని క్లీన్ చేయించి నీళ్లు నిలవకుండా రోడ్ల మీదకి రాకుండా, గతంలో ఫుట్పాత్ల పేరు మీద ఉన్న డ్రైనేజీలు మూసేసి ఫుట్పాత్లు కట్టి అక్కడ మరి మార్కెట్లో వెండర్స్ వచ్చేసి ఇల్లీగల్గా మార్కెటింగ్ చేసుకుంటూ మరి ఎక్కడ చిన్న వర్షం పడ్డా రోడ్డు మీదకి నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగింది, పాలకుల వల్ల జరిగింది. దాన్ని ఏదో ఒక రకంగా మరి మరి ఆల్టర్నేటివ్ మెజర్స్ తీసేసుకొని మరి అవన్నీ కూడా లేకుండా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏ రకంగానైతే మరి అక్కడ చెక్ డ్యామ్ని సైజ్ తగ్గించేసి నీళ్లు రాకుండా ఇక్కడ ఉన్నటువంటి బాక్స్ కల్వర్ట్స్ని క్లీన్ చేయించి నీళ్లు యథావిధంగా పోయే విధంగా, మరి ఇక్కడ వచ్చేస్తే మరి ఈ లీకేజ్ని అరికట్టడానికి మరి స్విమ్మర్స్ని తీసుకొచ్చి లాస్ట్ టైం స్విమ్మర్స్ తీసుకొచ్చేసి ఆ వాటిని టెంపరీగా మేము క్లోజ్ చేయించగలిగినాం. కానీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఎప్పుడైతే హైడ్రాలిక్ గేట్స్ అమర్చరో అప్పటి వరకు ఈ ప్రాంత ఈ డ్యామ్ ప్రొటెక్షన్ ఉండదని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం.
రైట్, ఫైనల్గా మంత్రి రాబోతున్నారు, ఇవాళ సమీక్ష ఉంది ఉమ్మడి జిల్లాలో. ఎలాంటి నివేదికలు ఇవ్వబోతున్నారు? ఎందుకంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చాలా నష్టం జరిగింది వరద బీభత్సంతో. ఎలాంటి నివేదికలు ఇవ్వబోతున్నారు ప్రభుత్వానికి?
మంత్రి గారు వస్తారు, పోతారు, చూస్తారు, ఫోటోలు దిగుతారు, వెళ్ళిపోతారు. దానివల్ల వచ్చేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. నేను చిత్తశుద్ధితోటి ఇక్కడ జరిగినటువంటి అంశాలు అధికారులతోటి మీరు తెప్పించుకొని వెంటనే అటెండ్ చేయడం అనేది మేము కోరుతా ఉన్నాము. మీరు ఇచ్చినటువంటి మీరు వచ్చి షో ఫోటోషూట్ చేసుకొని మీరు వెళ్ళడం వల్లనో, ఊరికే మేము న్యూస్ కోసం మీరు ఇక్కడ రివ్యూ చేయడం వలనో వచ్చే లాభం ఏం లేదు. నేను ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా కోరుతా ఉన్నాను, వెంటనే మీరు అధికారులతో సమీక్ష చేసేసి ఇక్కడ కావాల్సినటువంటి రైతులకు జరిగిన పంట నష్ట పరిహారాన్ని వెంటనే ఇవ్వాలని, మీరు కూడా ఖచ్చితంగా ఈ ఫసల్ బీమా యోజనలో ఈ రాష్ట్ర ప్రభుత్వము పార్టిసిపేట్ చేయాలని, రైతులకు అతివృష్టి వచ్చినా అనావృష్టి అనావృష్టి వచ్చినా ఆదుకునే విధంగా ఫసల్ బీమా యోజనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పార్టిసిపేట్ చేయాలని కోరుతా ఉన్నాను.
Right, thank you Maheshwar Reddy గారు. ఇది బీజేపీ నేత చెప్తున్న పరిస్థితి. సో ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఓల్డ్ స్ట్రక్చర్లో ఉన్న ప్రాజెక్ట్సే. ప్రస్తుతానికైతే స్విమ్మర్స్ని అరేంజ్ చేసుకొని కొద్దిగా ఇన్ఫ్లో కానీ లీకేజెస్ తగ్గే విధంగా కొంత ఏర్పాట్లు చేశారని చెప్పి చెప్తున్నారు. సో దీనివల్ల నిర్మల్ టౌన్కి చాలా ప్రమాదం పొంచి ఉంటుంది ప్రతిసారి కూడా. ఈసారి కొద్దిగా ముందస్తు ప్రణాళికల వల్ల నిర్మల్ టౌన్ నీట మునగలేదని చెప్పి బీజేపీ నేత చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మాత్రం కొంత వరదలు బీభత్సాన్ని సృష్టించాయి. సో ఈరోజు ఈరోజు రేపు రెండు రోజుల పాటు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రివ్యూ తర్వాత ఎలాంటి ప్రతిపాదనలు ముందుకు వస్తాయి, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అన్నది మాత్రం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా రైతులు కావచ్చు, మిగతా వాళ్ళంతా కూడా ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, Ten TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.